నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మాన్య న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే అన్ని పా- అన్ని పేపర్లు నమస్తే తెలంగాణ, సాక్షి, ఆ, ఆదాబ్ హైదరాబాద్, అన్ని పేపర్లను ప్రధాన వార్తలు మనం చూసుకుందాం. ఈ రోజు సమాజంలో ప్రతి విషయము మనకు పేపర్ల ద్వారా తెలుసుకోగలుగుతా ఉన్నాం. సోషల్ మీడియాలో కూడా వివిధ రకాల విషయాలను ఎమ్మటెమ్మట తెలుసుకోగలుగుతాం. కానీ సమాజానికి మరొకసారి తెలవాలని చెప్పేసి ఒకసారి దాని విశ్లేషణ కూడా మనం చేసుకుందాం. నిన్న మన ముఖ్యమంత్రి గారు సర్దార్ పాపన్న గౌడ్ యొక్క జయంతి సందర్భంగా కొన్ని విషయాలు మాట్లాడిండు. అదొకసారి మనం అది ఏందో చూద్దాం. ఏంటంటే మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ వాళ్ళు బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఆ బీజేపీ పార్టీ సంసిద్ధంగా లేదు. దీన్ని మోడీ కిషన్ రెడ్డి వ్యతిరేకిస్తా ఉన్నారు. దీన్ని ఇప్పటికైనా కూడా ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే ఇక మీ వాళ్ళ భరతం భరతం వాళ్ళు వదిలిపెట్టేది లేదు. ఆల్రెడీ ఇది మా రాజకీయంగా రాహుల్ గాంధీ మీద ఏమన్నా వాళ్ళకు కోపం ఉంటే ఆయన ద్వారా తెలుసుకోవాలి తప్ప మా దగ్గరకు వచ్చి మా మా- మా హక్కులను మీరు నే- కాలరాయొద్దు అని చెప్పేసి అంటారు. అట్లా హైదరాబాద్ లో కూడా ఓట్ల చోరీ జరిగింది, ఓట్ల చోరీ జరిగింది ఈ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే ఏంటంటే ఇది దేశం మొత్తంలో జరుగుతా చెప్తా ఉన్నారు, ఓట్ల చోరీ జరిగింది అని చెప్పేసి రాహుల్ గాంధీ ఒక నినాదం ఎత్తుకున్నాడు. ఇక దాన్ని బట్టి మనం ఆలోచన ఏం జరుగుతుంది, ఎటుపోతుందో ఒకసారి ఈ వార్త ఒకసారి చూసుకుందాం. అంటే బీజేపీ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది, బీసీలు అన్యాయం చేస్తుంది, మత ప్రాతిపాదికన రిజర్వేషన్లను ఇవ్వడం లేదు, బీసీ రిజర్వేషన్లను అడ్డుకునేందుకు ఇది ఒక సాగ్గా చూపెడతా ఉన్నారు. ఎందుకంటే ఇది మతం రంగు పూస్తా ఉన్నారు కాబట్టి బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడానికి ఆ మతం రంగు అనేది ఒకటి అడ్డుగా చూపుతున్నారు. రాహుల్ పై రాజకీయ వైరం ఉంటే మీరు తెలుసుకోండి తప్ప మా పైన రుద్దొద్దు, బీసీ రిజర్వేషన్ మాత్రం అడ్డుకోవద్దు, ఇది సరికాదు అని చెప్పేసి నిన్న ట్యాంకు బండ్ పైన సర్దార్ పాపన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా రాదా అనే సందర్భం వచ్చినప్పుడు మేము ఎట్లా తెలుస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు దీనిపైన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది, ప్రతి నాయకుడు కూడా దీనిపై చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు పార్టీ ఇప్పుడు మనం కూడా ఈ బీసీ సమాజం అంతా ఏకతాటిపైకి వచ్చినప్పుడు సాధ్యం అవుతుంది. ఎందుకంటే వీళ్ళు బీజేపీ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఈ మూడు పార్టీలో ఉన్న వ్యక్తులు ఒకరి మీద ఒకరు దేశాలు అపదేశాలు చేసుకున్నారు తప్ప ఇది నిజమైంది అబద్ధమైంది, ఏ విధంగా మా హక్కు మాకు కావాలి ఎంతమంది పోరాడుతాండ్రా? ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు చిన్న పిల్లకాంచి కూడా మాకు తెలంగాణ ఉద్యమం కావాలని అని చెప్పేసి, మా తెలంగాణ మాకు కావాలి అని చెప్పేసి నినాదం ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులు. కానీ ఇక్కడ వేరే ఇక్కడ ఉన్నటువంటి పార్టీల నాయకులు ఈ పార్టీ మోసం చేస్తుందా ఆ పార్టీ మోసం చేస్తుంది అని చెప్తా ఉంటే, కానీ కనీసం నిమ్మకు నీరెత్తనట్లుగా మనం ఉంటామంటే మన ఆలోచన ఇక్కడ ఎక్కడ పోతుందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ బీసీ సమాజాన్ని ఇప్పుడు బీజేపీ వాళ్ళు మోసం చేసిరని వాళ్ళు అంటా ఉన్నారు. వాళ్ళ బీసీ సమాజం లేదా? అలా ఎందుకు మీరు లేవనెత్తలేరు? ఎందా మరి మీకు ఇట్లా మాకు అన్యాయం చేస్తాడట, మాకు ఎందుకు ఇస్తారు, ఎందుకు లేవలేకపోతారు? బీఆర్ఎస్ పార్టీలో లేరా? బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా అంతా బయటకు వచ్చి ఏందే మాకు అన్యాయం జరుగుతుంది, మీరు ఎందుకు మాట్లాడతారని చెప్పి మీ పార్టీల నాయకత్వాన్ని ఎందుకు మీరు నిలదీయలేని సందర్భంలో ఉంటారు? అంటే ఇది ఆ పార్టీల కింద మీరు బానిసలుగా ఉంటారే తప్ప నీ సమాజానికి ఎవరు ఇస్తారు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా అంటారా, బీజేపీ వాళ్ళు ఇట్లా అంటారా, ఇస్తలేరంటే బీజేపీ వాళ్ళు ఉన్న వాళ్ళేమో ఏ లేదా ఇదట బి ముస్లింలకు వ్యతిరేకంగా ఇస్తాడట కాబట్టి ఇది లేట్ అవుతుందట, వాళ్ళకి ఎందుకు ఇస్తారని వాళ్ళు మాట్లాడతారు. అంటే ఈ రోజు ఈ సమాజాన్ని అంతా ఈ మోసం చేస్తారు తప్ప నిజంగా వాళ్ళకు ఆ న్యాయం చేస్తారనే ఆలోచన అయితే ఏ కోణాన్ని అయితే కనపడతలేదు. ఇప్పటికైనా బీసీ సమాజంలో ఆలోచించుకోవాలి. వాళ్ళ భర్తం పడతాం వీళ్ళ భర్తం పడడం కాదు, ఓటు ద్వారా వీళ్ళ భర్తాలు పట్టాలి. ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళ భర్తాలు పట్టాలి. ఆ భర్తాలు పట్టినప్పుడే మన పక్క న్యాయం జరిగినట్టు అయితే ఉంటది. ఇదంతా పక్కకి వేసుకొని ఇక మాకు వాళ్ళు ఇస్తలేరు, వీళ్ళు వాళ్ళు ఎందుకు ఇస్తారు? వాళ్ళంతా అగ్రకుల సమాజంలో ఉన్నారు. అగ్ర ఇప్పుడు ఏ పా వాళ్ళంతా అగ్రకుల సమాజం వాళ్ళు నీ సామాజిక వర్గాల కోసం ఎందుకు పనిచేస్తారే? మా ముఖ్యమంత్రి మంచిగా పని చేస్తాడు కానీ బీసీ వాళ్ళు ఇస్తలేరట, బీజేపీ వాళ్ళు ఇస్తలేరట. టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీను టీఆర్ఎస్ ఒకటేనా, వాళ్ళు ఇద్దరు నాటకాలు. వీళ్ళందరూ నిలదీయాల్సిన అవసరం ఈ సమాజం పైన ఉన్నది. మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఇంకో మాట కూడా చెప్తారు, వేరే రాష్ట్రాలలో ఆ మత పాతికాన్ని అయ్యని చెప్పేసి వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉంటాయో చూద్దాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఖచ్చితంగా ఇక ఇస్తారయ్యారో తీరాల బీజేపీ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కలిసి ఇది ఇస్తారయ్యారా చెప్పాలి. అట్లాగే ఇంకో విషయాన్ని కూడా ఆ చెప్తా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఓట్ల చోరీని అడ్డుకుందాం, అందరు రాండి అని చెప్పేసి ఇది ఈనాడు పేపర్లో ఇది వార్తకి ఇచ్చిండ్రు, ఇది చూద్దాం. ఏంటంటే సర్దార్ పాపన్న జయంతి వేడుకలలో రేవంత్ ముఖ్యం సీఎం రేవంత్ రెడ్డి పిలుపు, బీహార్లో బతికే ఉన్న అరవై ఐదు లక్షల మంది ఓట్లను తొలగించాలని ధ్వజం, రాహుల్ గాంధీకి ఈసీ నోటీసులు ఇవ్వడంపై మండిపాటు, బీసీ రిజర్వేషన్లకు మోదీ కిషన్ రెడ్డి అడ్డుపడతారని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే దొంగ ఓట్లతో ఎన్నికలలో గెలవాలనే ఆలోచనతో భాజపా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో ఓటర్ల సంఖ్యను ఓటర్ల సంఖ్య లక్షల్లో పెంచుతుందని, ఓడు ఓడిపోతాం మన రాష్ట్రాల్లో మాత్రం బతుకున్న వారిని ఓట్లను తొలగిస్తుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సమయంలో నాలుగు నెలలలో కోటిన్నర ఓట్లను కొత్తగా చేర్చి చేర్పించడం, త్వరలో ఎన్నికలు జరుగుతున్న బీహార్లో మాత్రం అరవై ఐదు లక్షల మందిని తీసేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఆ ఆ వేడుకల్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఓట్లను తొలగించడం కోసం ఇదే ఆ వార్త, ఇదే చూద్దాం ఇది. ఎందుకంటే ఈ ఓట్ల వ్యవస్థ అనేది ఇది కంపల్సరీగా ఆలోచించాల్సిన వ్యవస్థ దీని గురించి. ఎందుకంటే రాజ్యాంగంలో వచ్చింది ఈ ఓటు ద్వారానే నీ బతుకులు మారుతాయి, నీ జీవితాలు మారుతాయి, నీ ఆలోచన మారుతుంది అని చెప్పేసి రాజ్యాంగంలో ఓటు హక్కు అంత పదిలమైన స్థానం ఉన్నది. ఈ రోజు ఓట్ల ద్వారానే కదా రాజ్య రాజ్యాధికారంలో వీళ్ళు రాజులుగా చెలమనేది. కాబట్టి ఆ ఓట్లను చోరీ జరుగుతూ ఉన్నది, దీన్ని నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఆ మాట్లాడుతూ ఉన్నది. ఇది పేపర్లోని విషయం. ఇది ఓట్లను తొలగించేందుకు నిదర్శనమని ధ్వజమెత్తారు. అందుకే ఓట్ల చోరీని అడ్డుకుందాం, రాహుల్ గాంధీ పోరాటానికి మద్దతిద్దాం, మన హక్కును కాపాడుకుందాం అంటూ పిలిపించారు. సుమారు రాష్ట్ర సచివాలయం ఎదురుగా సర్దార్ పాపన్న గౌడ్ ఏర్పాటు సీఎం శంకుస్థాపన చేసిన అనంతరం హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీ సంక్షేమ శాఖ నిర్వహించిన సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంలో ముఖ్యమంత్రి అతి అతిథిగా పాల్గొన్న ముఖ్యంగా సీఎం మాట్లాడుతూ సర్దార్ పాపన్న స్ఫూర్తితోని బీసీలు ఉన్నత స్థానంలోని అధిరోహించాలని ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి చెప్తానే బీసీ సమాజానికి చెప్తా ఉన్నాడు, సర్దార్ పాపన్న గౌడ్ ఆశయాలను మీరు కొనసాగించాలి, ఆయన స్ఫూర్తితోటి మీరు పనిచేయాలి అని చెప్తా ఉన్నాడు. సర్దార్ పాపన్న గౌడ్ ఆశయం ఏందే? బీసీ సమాజం ఆలోచించాలి, మా రాజ్యం మాకు కావాలి, మా రాజ్యాన్ని మేము పరిపాలించుకోవాలి అని ఆ దిశగా బీసీలంతా ఏకతాటిపైకి రావాలని చెప్పేసి TRnijam నుంచి ఆ చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు. ఎందుకంటే బీసీ సమాజాన్ని మేల్కోవాలండి ఇప్పటికైనా చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నామే, ఇప్పటికైనా మేల్కోకపోతే మనల్ని మేల్కొల్పేటోడు ఎవడు ఉండడు. ఆ వీరుల యొక్క త్యాగాల కోసం మీరు పనిచేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అందరు నాయకులు కూడా అదే మాట్లాడతారు. ఇప్పటికైనా మే మేల్కోవాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఇక మీ ఓట్లేమో ఎక్కువ ఉంటాయి, సీట్లేమో తక్కువ ఉంటాయి. ఓట్లేసి అప్పుడే కూకుంటే కాదు, రాజ్యాధికారంలో హక్కు కోసం వాటా కోసం మేము అంతు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. బీసీలు ఉన్న స్థానాలు అధిరోహించాలని ఆకాంక్ష అంబేద్కర్ రా అంబేద్కర్ రాజుకు అంబేద్కర్ రాజుకు పేదకు ఒకే విలువైన ఓటు హక్కు ఇచ్చారని చెప్పేసి నిజంగా ఇది మాత్రం గొప్ప విషయం. అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజుకు పరిపాలించే రాజుకు ఏ విధమైన హక్కు ఉన్నదో ఇక్కడ ఓటేసేటువంటి వ్యక్తికి కూడా అదే ఒక ఒక హక్కు ఇచ్చిండు, అదే ఓటు హక్కు. ఇద్దరికి సమానమైన హక్కు ఇచ్చిండు. ఆయన మీకు చేతిలో కత్తులు పెట్టి యుద్ధం చేయని చెప్పలే, మీకు డబ్బులు ఇచ్చి వ్యాపారం చేయాలని చెప్పలే, నీకు ఒక ఓటు అనే ఒక ఆయుధం ఇచ్చిండు, దీని ద్వారా నీ జీవితం మారుతుంది అని చెప్పి చెప్పిండు. ఆ జీవితాన్ని మార్పు చేయడం కోసం ఆ ఓటు అనే ఒక ఆయుధాన్ని మీరు వినియోగించుకుంటారో లేకపోతే దాన్ని పారేస్తారని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ ఇచ్చిండ్రు. అంత గొప్ప అవకాశం, ఇద్దరికి ఒకే అవకాశం రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ మనకు కల్పించిండు.
హక్కు అందరికీ ఉందని చెప్పేసి కొందరు కుట్రలతో ఓట్లు తొలగించారు తొలగించడం ద్వారా వారి తీర్పును వ్యక్తీకరించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి విమర్శించారు. అంటే ఇప్పుడు రాజ్యాంగం పట్టుకొని తిరిగేటువంటి నాయకులు రాజ్యాంగం దుర్వినియోగం పాలవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ఈ వ్యవస్థ మొత్తం నడుస్తుందంటే రాజ్యాంగానికి లోబడి మాత్రం నడుస్తా ఉన్నది. చాలా వరకు ఓట్లేసి వెళ్ళిపోతా ఉన్నాం, ఇది కరెక్ట్ కాదు. ఎక్కడైతే ఓట్లయితే లేవో ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటది. నిజంగా ఎక్కడైతే ఓట్లను తొలగిస్తా ఉన్నారో, అన్యాయంగా తొలగిస్తా ఉన్నారో దానిపైన అన్ని వర్గాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంటది. ఇది మాత్రం ఆ గొప్ప మాటలు చెప్పిండ్రు. రిజర్వేషన్ అడ్డంకిగా ఆర్డినెన్స్, స్థానిక సంస్థలలో వీళ్ళు ఆల్రెడీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ రిజర్వేషన్ కల్పి బిల్లును గవర్నర్ కార్యాలయానికి పంపితే అక్కడి నుంచి రాష్ట్రపతి కార్యాలయానికి వెళ్ళింది. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలవుతుంది, వారే అడ్డుకుంటున్నారు. ఏడేళ్ల క్రితం ఇప్పటి అప్పటి సీఎం రేవంత్ రిజర్వేషన్లను యాభై శాతానికి మించదంటూ ఆర్డినెన్స్ తీసుకురావడం అడ్డంకి దారితీసింది. ఏడేళ్ల క్రితం అప్పటి సీఎం రేవంత్ కేసీఆర్ గారు రిజర్వేషన్ యాభై శాతానికి మించరాదని చెప్పేసి ఆర్డినెన్స్ చేసి అదే అడ్డంకిగా మారింది అని చెప్పి. సార్ ఇదంతా ఎందుకు సార్ ఇదంతా దోబూచులాట, ఇప్పుడు తెలుస్తలేదా? అప్పుడు నలభై రెండు శాతం వేయడానికి లేదు అని చెప్పి చట్టంలో ఉన్నది, ఏడేళ్ల క్రితం ఉన్నదని చెప్పేసి మీరు అంటారు. మరి అప్పుడు మీకు తెలియదా సార్ ఇది రాదు అని చెప్పేసి ఆలోచన మీకు తెలియదా? మరి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తారని చెప్పేసి అంటారు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, కిషన్ రెడ్డి మోదీ వాళ్ళిద్దరు ఆ ముందు పడితే ఖచ్చితంగా నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎలక్షన్లలో వస్తాయని చెప్పేసి అంటారు. ఇప్పుడైనా ప్రజలు ఆలోచించాలి నాయక. ఎందుకంటే ఈ పార్టీలను పక్కకు పెట్టి బీసీలకు ఓట్లే రాదుర్రి, జనరల్ వచ్చిన స్థానాలకు వేరే వాళ్ళని ఎందుకు నిలబెడతారు, బీసీలు నిలబడరాదుండి. నిలబడి ఓటు హక్కు ద్వారా మీ పార్టీలను విస్మరిస్తానగా మా హక్కు మాకు కావాలని చెప్పేసి నిలబడాలని. కానీ ఇప్పుడు ఓటు హక్కు మీకు ఆయుధం ఉన్నది, ఆయుధాన్ని వాడాలి బీసీ సమాజమా, మేల్కొల్పాలి. ఇక మిమ్మల్ని మార్చలేడు లేడిగా ఇది రావాలంటే ఇదే ఆలోచన. ఈ ఆలోచనను మనం వంద కొంత పాలుగా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. తలరాతలు మార్చేది చదివే. విద్యార్థులు, యువతి యువకులు బాగా చదువుకొని తెలంగాణ బిలియన్ డాలర్ల వ్యవస్థలో మారుతుంది. గతంలో నిరుపేద బాగు కోసం ఇందిరాగాంధీ భూములు ఇచ్చారు. ఇప్పుడు గ్రామాలలో పేదలకు ఇచ్చేందుకు సరిపడా భూములు లేవు. కార్పొరేషన్ల ద్వారా రుణాలు ఇచ్చేందుకు ప్రభుత్వం వద్ద ఆర్థిక వెసులుబాటు లేదు. అందరినీ ఉన్నత విద్యావంతులను చేయాలనే చిత్తశుద్ధి మాత్రం ఉంది. ఇందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో రెండు వందల కోట్లతో యంగ్ ఇండియా గురుకుల సమీకృత పాఠశాల ఏర్పాటు చేస్తున్నాం. రాష్ట్రంలో యువకులందరూ మా కుటుంబ సభ్యులే. వారు అర్హతకు అనుగుణంగా ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు ఎస్సీ సోదరులు నన్ను వారి కుటుంబంలో సభ్యులుగా చేర్చుకున్నారు. పండుగ సాయన్న జీవితంలో చర్చించినప్పుడు మంత్రి వాకిటి శ్రీహరి ముదిరాజ్ సభ్యత్వం ఇచ్చారు. నిజంగా పండుగ సాయన్న ముదిరాజుల జీవితాల్లో పండుగ తేవాలన్న ఆలోచనతో ఉన్నాడు. కానీ పండుగ సాయన్న ఆశయాలను ఏ మేరకు కొనసాగించి బీసీ సమాజం అంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులుగా చేర్చుకున్నారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. కుటుంబ సభ్యులుగా చేర్చుకున్నారు సార్, గురుకులాలు ఎస్సీ గురుకులాలు చాలా దిక్కులాల ఇబ్బందులకు గురైతారని చెప్పేసి అంటారు. వాళ్ళ పని కొంచెం దృష్టి చేయాలని సార్, కుటుంబ సభ్యునిగా ఉన్నారు కాబట్టి ఆలోచన చేయాలి. ఎందుకంటే ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారంటే ఆ అందరికీ ఆమోదయోగ్యంగానే కొంచెం మంచిగానే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది జరిగే సందర్భం ఉన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతా ఉన్నాం సార్. ఇక పండుగ సాన జీవితంపై చర్చించినప్పుడు మంత్రి వాకిటి శ్రీహరి ముదిరాజ్ సభ్యత్వం ఇచ్చారు. అప్పుడు సర్దార్ పాపన్న విగ్రహాన్ని ఏర్పాటుకు సహకరించినందుకు గౌరవ సంఘంలో సభ్యత్వం ఇచ్చిండ్రు. అన్ని వర్గాల సమాజాన్ని కూర్చేయడమే నా బాధ్యత. ఎందుకంటే రెండు కులాల సంఘాలలో సభ్యత్వం ఇచ్చిండ్రు కాబట్టి ఆ సమాజాన్ని నేను న్యాయం చేస్తా అని చెప్పేసి అంటారు. వాళ్ళు విగ్రహాలు పెట్టడం కాదు సార్, ఆ కుల సంఘాలకు సాముచిత సాయం రాజ్య రాజ్యంలో కావాలి, రాజ్యంలో వాళ్ళకు వాటా కావాలి, ఆ కులాల నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి సీట్లు కావాలి. ఆ దిశగా అన్ని అన్ని పార్టీల వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. సమాజం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది, ఇది చెప్తా ఉన్నారు. ఇంకోటి, ప్రాణాలు పోతున్న అదే నిర్లక్ష్యము, టీవీ ఇంటర్నెట్ కేబుల్ ఏర్పాట్ల నిబంధనలకు నీళ్లు, విద్యుత్ లైన్లు స్తంభాలకు తాకిన ప్రమాదాలు. రాష్ట్రంలో ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా దిక్కులలో కేబుల్ ఆపరేటర్లు రాష్ట్రంలో కేబుల్ ఏర్పాట్లు నిర్లక్ష్యంతో విద్యుత్ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా హైదరాబాద్ రామంతపూర్లో ఐదుగురి మృతి చెంద మృతికి కూడా ఇది కారణంగా కనపడుతుంది. టీవీ కేబుల్ తెగి విద్యుత్ లైన్లపై పడి దానివల్ల వేరే వాళ్ళకి ప్రమాదాలు జరుగుతాయి. దీనిపైన ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ కేబుల్ వ్యవస్థ మొత్తము ఆ కరెంట్కి స్తంభాల పైనే ఉంటుంది కాబట్టి దీనిపై ఒక ఆలోచన చేయాలి. దీనిపైన వేరే మార్గదర్శకాలను రిలీజ్ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతా ఉన్నాం సార్.